తెలుగు సందులు. ఈరోజు మన టాపిక్ తెలుగు సందులు. హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు సందుల్లో మొదటి సంధి అకార సంధి. దీన్నే మనం అత్వ సంధి అని కూడా అంటాము. దీని సూత్రం ఏంటంటే అత్తునకు సంధి బహుళ మగును. అత్తునకు సంధి బహుళ మగును. అకార సంధిని అత్వసంధి అని కూడా అంటారు. దీని సూత్రం ఏంటంటే అత్తునకు సంధి బహుళ మగును. ఎగ్జాంపుల్స్ చూసుకుంటే అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను. ఫస్ట్ ఎగ్జాంపుల్స్ అన్నీ లైన్గా చూసుకుంటాం. దూత ప్లస్ ఇతడు, దూత ఇతడు. ఒక్కింత, ఒక ప్లస్ ఇంత, ఒక్కింత. నెక్స్ట్ ఆటాడు, ఆటాడు, ఆట ప్లస్ ఆడు, ఆటాడు. అన్ని పదాలు మీరు గమనించాలి. తలెత్తి, తల ప్లస్ ఎత్తి, తలెత్తి. రాకుండినన్, రాక ప్లస్ ఉండినన్, రాకుండినన్. ఇప్పుడు మన ఎగ్జాంపుల్స్ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే అమ్మ ప్లస్ ఇచ్చెను, అమ్మలో ఆ అనే అక్షరం పలుకుతుంది, ఆ అనేది అచ్చు, దానికి సంధి పరపదంలో వచ్చి ఈ అనే అక్షరం ఉంది. సో అమ్మ ఇచ్చెను, ఇది మీరు గమనించాలి విడదీసినప్పుడు. దూత ప్లస్ ఇతడు, దూతలో కూడా అచ్చు అనే సౌండ్ వస్తుంది, పక్కన ఈ అనేది ఉంది. నెక్స్ట్ ఒక్కింత, ఒక ప్లస్ ఇంత, కాలో కూడా ఆ అనే అక్షరమే వస్తుంది, అచ్చు, క, ఆ ప్లస్ ఈ. ఆటాడు. నెక్స్ట్ ఆటాడు. తల ఎత్తి, తల ప్లస్ ఎత్తి, ఇక్కడ ఆ వస్తుంది, పైన కూడా ఆ అనేది వస్తుంది. ఆ ప్లస్ ఆ, ఆ ప్లస్ ఏ. నెక్స్ట్ రాకుండినన్, రాకా ప్లస్ ఉండినన్, రాకాలో కూడా ఆ అనే అచ్చు వస్తుంది, సంధి పరపదంలో ఊ అనే అక్షరం ఉంది. ఆ ప్లస్ ఊ, ఆ ప్లస్ ఆ ప్లస్ ఊ రెండు కలిసి కు అవుతుందన్నమాట. కా ప్లస్ ఊ కు ఆ సౌండ్ వస్తుంది కదా, అది గుర్తుంచుకోండి. రాకుండినన్. అత్వసంధిలో సూత్రం ఏంటంటే మనకు అత్తునకు సంధి బహుళ మగును. సంధి ఇక్కడ జరగచ్చు, జరగకపోవచ్చు అనేది ఉంటుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది సూత్రంలో పార్ట్ అన్నమాట. మీరు సూత్రం గుర్తుపెట్టుకున్నట్టయినా సరే, గుర్తుపెట్టుకోకపోయినా మీరు అత్వసంధిని గుర్తించవచ్చు ఈజీగా. ఎలా అంటే ఫస్ట్ విడదీసినప్పుడు పూర్వపదం ఏదైతే ఉందో లేదా పరపదం ఏదైతే ఉందో దాంట్లో అన్నిట్లోనూ కూడా ఆ అనేది కామన్గా ఉంటుంది. పరపదం లేదా సరే, ఉత్తర పదంలో అన్నిట్లో కూడా అచ్చుతో కూడినవి ఉంటాయి, కానీ ఒకే అక్షరం లేకుండా ఆ, ఈ, ఏ, ఉ అని మారుతూ ఉంటుంది. పర్టికులర్గా పరపదంలో వచ్చినట్టుగానే ఉత్తర పదంలో ఆ అనేవాడు రాదు. ఇది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం. అంట్లో కూడా చూడండి, ఒక కింద అంటే ఒక ప్లస్ ఇంత, ఆట ఆడు అంటే ఆట ప్లస్ ఆడు అని వస్తుంది. కానీ మళ్ళీ సేమ్ ఆ ఫస్ట్ అచ్చు అనేది రావడం లేదు. ఇది మీరు గుర్తుంచుకోవాలి. Thank you for watching, friends.